వేమవరం మరియు చెన్నాయిపాలెం గ్రామ రైతు భరోసా కేంద్రాల్లో కౌలు రైతు కార్డులపై అవగాహన. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం మాచవరం మండలంలోని వేమవరం మరియు చెన్నాయిపాలెం గ్రామ రైతు భరోసా కేంద్రాల్లో సోమవారం సాయంత్రం ఐదు గంటల సమయంలో భాగంగా వ్యవసాయ శాఖ మరియు రెవెన్యూ శాఖ ఆధ్వర్యంలో కౌలు రైతు కార్డులపై అవగాహన సదస్సును నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా గ్రామ వ్యవసాయ సహాయకులు మాట్లాడుతూ గ్రామంలో ఉన్న ప్రతి కౌలు రైతు ఓనర్ అంగీకారంతో కౌలు రైతు కార్డు తీసుకోవాలని కోరారు. అలానే ఈ సందర్భంగా మండల వ్యవసాయ శాఖ అధికారి రామమ్మ మాట్లాడుతూ ఈ కార్డు యొక్క కాలపరిమితి పదకొండు నెలలు మాత్రమే ఉంటుందని, ఈ కార్డు ఉపయోగించి విత్తనాలు, ఎరువులు, రాయితీ, ఇన్పుట్ సబ్సిడీ, పంట బీమా, పండించిన పంటకు మద్దతు ధర లభిస్తుందని తెలియజేశారు. అదేవిధంగా భూ యజమానుల యొక్క హక్కులకు ఎటువంటి భంగం కలగకుండా కేవలం పంటపై మాత్రమే కౌలు రైతుకు హక్కు ఉంటుందని, భూమి మీద ఎటువంటి హక్కు కలుగుదానికి ఉండదని భూమి యజ భూమి యజమానులు తెలిపారు. కౌలు రైతు కార్డు కావాల్సిన వారు భూ యజమాని యొక్క పాస్ పుస్తకం, జిరాక్సు, ఫోన్ నెంబరు, అలాగే కౌలు రైతు యొక్క passport size photo, Aadhaar card, phone number, application ఫారంతో పాటు గ్రామంలోని గ్రామ రెవెన్యూ అధికారిని లేదా వ్యవసాయ సహాయకులు కానీ సంప్రదించినట్లయితే గ్రామంలోనే కౌలు రైతు కార్డు కార్డును మంజూరు చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కౌలు రైతు కార్డులపై ఉన్న వివిధ సందేహాలను గ్రామ రెవెన్యూ అధికారి వై అఖిల్ నివృత్తి చేశారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ శివ యాదవ్, గ్రామ వ్యవసాయ సహాయకులు C H Vamsi, M Gopi, Chennayapalem sarpanch మండల మంగమ్మ మరియు గ్రామ నాయకులు కొలగాని శివ తదితరులు పాల్గొన్నారు.